అభివృద్ధి అంటే భారత్, భారత్ అంటే అభివృద్ధి అని రాజమండ్రి నగరంలో ఓటు అడిగే హక్కు ఒక భారత్కే ఉందని, టీడీపీకి లేనే లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు ముక్త కంఠంతో స్పష్టం చేశారు. ఎంపీ వైసీపీ సిటీ నియోజకవర్గ అభ్యర్థి మార్గాని భరత్ ఆధ్వర్యంలో మేమంతా సిద్ధం సభ జరిగింది. మంజీరా కన్వెన్షన్ హాల్లో సిటీ వైఎస్ఆర్సీపీ నిర్వహించిన మేమంతా సిద్ధం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రాం, వైసీపీ రాజమండ్రి లోక్సభ అభ్యర్థి doctor Guduri Srinivas, Y C P regional coordinator Pilli Subhash Chandrabose, M L C Thota Trimurthulu, రాష్ట్ర B C J A C chairman Margani Nageswararao, RUDA chairman Rausu Suryaprakashrao, రాష్ట్ర greening beautification chairman Chandra Nageshwar, party observer Ravipati Ramachandrarao, నగర పార్టీ అధ్యక్షుడు అడప శ్రీహరి, బాలిక పాలిక శ్రీను, అజ్జరపు వాసు వీచేశారు. సభలో వైసీపీ నేతలు, కార్యకర్తలు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో వైసీపీ విజయం ఖాయమని, గెలుపు కోసం కాదు అత్యధిక మెజారిటీ కోసమే కష్టపడాలన్నారు. ప్రస్తుతం అంత పాజిటివ్ టాక్ నడుస్తుందని, ఎవరూ అభ్యర్థికి వ్యతిరేకంగా మాట్లాడవద్దని సూచించారు. అత్యధిక మెజారిటీతో భరత్ను గెలిపించడానికి పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజల వద్దకు వెళ్లి ధైర్యంగా ఓటు అడిగే హక్కు వైసీపీకే ఉందన్నారు. డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజు, అజ్జరపు వాసు, పాలిక శ్రీనివాస్, నందిపు శ్రీనివాస్, బర్రెకొండబాబు, వాసం శెట్టి గంగాధర్, దాసి వెంకట్రావు, నక్కా శ్రీ నగేష్, బొంత శ్రీహరి, మారుతి లక్ష్మి, సంగీత భవానీ, ప్రియా, సుధా, మాధురి తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అని చెప్పి ముప్పై మూడు పథకాలు పెట్టి పేదరికాన్ని పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు గుర్తుంచుకోండి. రెండోది, ఈ రాష్ట్రంలో ఆదాయం రావాలి, వనరులు రావాలి, పిల్లలు మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పి పదమూడు లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులు సాధించి మూడు వందల యాభై ఎనిమిది పరిశ్రమలు స్థాపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షాల వాళ్ళు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటారు, అందులో వాస్తవం లేదు. ఇది మీరు అందరూ గ్రహించాలి. అది రెండో పాయింట్. మూడోది, ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో పేద పిల్లలు ఎవరు పనిలోకి వెళ్ళకూడదు, మంచి విద్య అందించాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం పెట్టి గవర్నమెంట్ స్కూల్లో, తర్వాత ఏ పా ఏ స్కూల్లో చదివినా కూడా విద్యకి సపోర్ట్ ఇచ్చి అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పేద పిల్లలు చదువుకోవాలి, చదువుకుంటే వాళ్ళ కుటుంబ స్థితిగతులు మారుతాయి అనేది ఆయన సత్సంకల్పం. పది మందికి రోజు పది మందికి ఇంటికి వెళ్ళి చెప్పి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, అలాగే అదేవిధంగా అగ్రకులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు అట్లీస్ట్ రోజుకి ఒక పది మందితో షేర్ చేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేస్తే మనకు అద్భుతమైన విజయం వస్తుంది. అవునా కాదా?
రెండు వేల పంతొమ్మిదిలో నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నికల్లో మేము ప్రజల్లోకి వెళ్తుంటే ప్రతి గ్రామంలోని కూడా మమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఉండేది.
ఈ పెన్షన్కి కార్యకర్తలు లంచాలు తీసుకున్నారో, ఇల్లు ఇస్తానంటే లంచాలు తీసుకున్నారో, ప్రతి దానికి లంచం తీసుకున్నారనేటువంటి అడిగేటువంటి పరిస్థితులు ఆ రోజు చూసాం. ఈ రోజు మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి చేపట్టిన తర్వాత ఈ దేశంలో ఎవరూ చేయలేనటువంటి ఒక సాహసం చేసి కార్యకర్తలు కాకుండా కార్యకర్తలు సూచించినటువంటి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మనం చేస్తున్నాను.
నా కార్యకర్త అన్నవాడు రాబోయే ఐదు సంవత్సరాల్లో నేను పార్టీకి కష్టపడ్డాను, నాకు అన్యాయం జరిగిందనే పదం రానియనని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ రెండు వందల ముప్పై రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ రెండు వందల ముప్పై రెండు పోలింగ్ బూతుల్లో ప్రతి పోలింగ్ బూతుల్లో ఎవరెవరిని సభ్యులు పెడతామో వాళ్ళందరూ కూడా ఏ రకంగా వర్క్ చేస్తున్నారు అనేది పూర్తి స్థాయి డేటా ఉంటుంది. ఒక పక్కన ఐప్యాక్ ఉన్నారు, ఇంకొక పక్కన కోర్ కమిటీ టీమ్స్ ఉన్నారు, ఇంకో పక్కన మనకి సీక్రెట్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఏ ఏ పోలింగ్ బూతుల్లో ఎవరెవరు ఏ స్థాయిలో పనిచేస్తున్నారు అనేది పూర్తి స్థాయి నివేదిక ఉంటుంది. కాబట్టి దాన్ని ఆధారంగానే తీసుకొని, దానికి కొలమానంగానే తీసుకొని నా కార్యకర్తలు ఎవరైతే పనిచేశారో పూర్తి స్థాయిగా వారందరికీ కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మీకు అందరికీ న్యాయం చేసే బాధ్యత తీసుకుంటానని మాట ఇస్తూ ఇవాళ నేను చెప్తా ఉన్నా, మన కార్యకర్తలు సుమారుగా చూసుకుంటే ఓ పదిహేను వందలు రెండు వేల మంది కార్యకర్తలు ఉంటారు, నికార్సైన కార్యకర్తలు. నేను ఊరిని ఇంత మార్చినోడిని పదిహేను వందలు రెండు వేల మంది కార్యకర్తలు జీవితాల్లో వెలుగులు నింపడం పెద్ద కష్టమేమి కాదు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా.
అంత పాజిటివ్ టాక్ కనబడుతుంది. భరతరామ్ గారు ఇరవై వేల మెజార్టీతో గెలుస్తాడండి అంటూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళందరూ చాలామంది నేను ఫోన్లు చేస్తుంటే రోజు రోజుగా టాక్ ఇంప్రూవ్ అవుతుంది. నిజంగా చాలా సంతోషం ఈ రకమైనటువంటి పాజిటివ్ టాక్ ఉన్నందుకు. దాన్ని మీరందరూ చేయవలసింది ఏంటంటే దాన్ని కాపాడండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎక్కడ కూడా నెగిటివ్ టాక్ మాట్లాడద్దు. ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు. ప్రతి డివిజన్లోనూ కూడా ఒకరు ఇద్దరు నాయకులు ఉండొచ్చు, లేదా నలుగురు ఐదుగురు కార్యకర్తలు ఉండొచ్చు. వాళ్ళ వల్ల ఏమీ అయిపోదు. వాళ్ళు పబ్లిక్లో ధైర్యంగా మాట్లాడే సాహసాలు వాళ్ళు చేయరు, చేయలేరు కూడా. చేస్తే కార్యకర్తలు ఊరుకోరు. అక్కడి నుంచి వాళ్ళకి మైనస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.